హాయ్ ఫ్రెండ్స్, మార్కండేయుడు అత్రి కథ ధర్మరాజుకు చెప్పిన తర్వాత మళ్ళీ, ఓ ధర్మరాజా, ఇప్పుడు నీకు సరస్వతీ గీత అనే కథను చెప్తాను వినమని మార్కండేయుడు చెప్పసాగాడు. పూర్వము తార్క్షుడు అనే మహాముని సరస్వతీదేవిని ఆరాధించాడు. ఆ దేవి అతనికి ప్రత్యక్షమైంది. అమ్మ, నువ్వు నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పమని తార్క్షుడు అడిగాడు. మానవుడు ఆచరించవలసిన ధర్మం ఏది? మానవుడు ఏ విధంగా పరమ పుణ్యాత్ముడై పుణ్యలోకాలకు పోతాడు అని అడిగాడు. దానికి సరస్వతీదేవి ఇలా చెప్పసాగింది. 4 వేదములు చదివిన బ్రాహ్మణుడు ఎన్నో యజ్ఞయాగములు చేసి పుణ్యములు సంపాదించి స్వర్గానికి వెళ్తాడు. మంచి పాలు ఇచ్చే ఆవులను దానం చేసిన బ్రాహ్మణుడు కూడా స్వర్గానికి వెళ్తాడు. ఆవు శరీరం మీద ఎన్ని రోమాలు ఉండునో అన్ని సంవత్సరములు అతను స్వర్గలోకంలో ఉంటాడు. మంచి కోడి ఎద్దును దానం చేసినవాడు 10 ఆవులు దానం చేసిన పుణ్యం సంపాదిస్తాడు. వస్త్రదానం చేసినవాడు చంద్రలోకానికి పోతాడు. బంగారం దానం చేసినవాడు స్వర్గలోకం చేరుతాడు. 7 సంవత్సరాలు అగ్నిదేవుని నేతితో ప్రీతిగా హోమం చేసినవాడు తన 14 తరముల పితృదేవతలను తీసుకొని స్వర్గానికి వెళ్తాడు. ఎల్లప్పుడూ శుచిగా ఉంటూ నిరంతరం అగ్నిహోత్రం చేసేవాడు గోలోకం చేరుతాడు. ఎందుకంటే అగ్నిహోత్రము నా స్వరూపము. సకల యజ్ఞాలకు కావలసిన సంభారములు నాకు సంబంధించినవి. నేను అగ్నిహోత్రుని ముఖంలో నుండి పుట్టాను. నేను విద్వాంసులందరి సందేహాలు తీర్చగలను. ఎప్పుడు వేదాలు చదువుతూ దాన ధర్మాలు చేసే తపోధనులు శోకం అనేది తెలియకుండా ఎక్కడ నివసిస్తారో అక్కడ నేను నివసిస్తాను. యజ్ఞయాగాదులు చేసిన పుణ్యాత్ములు మరణానంతరము నా లోకానికి చేరగలరు అని సరస్వతి పలికింది అని మార్కండేయ మహాముని ధర్మరాజుకు చెప్పాడు. మహాత్మా, వైవస్వత మనువు ఏ విధంగా ప్రభావ సంపన్నుడయ్యాడు వివరించండని ధర్మజుడు అడిగాడు. ధర్మజ, చాక్షుష మన్వంతరంలో వైవస్వతుడు బదరికాశ్రమంలో 10,000 సంవత్సరములు తపస్సు చేశాడు. ఒకరోజు వైవస్వతుడు ఒక జలాశయంలో స్నానం చేసి ఒడ్డున ఉండగా ఒక చేప ఒడ్డు దగ్గరగా వచ్చి, అయ్యా, ఈ జలాశయంలో నాకన్నా బలవంతములైన జలచరములు ఉన్నాయి. నన్ను వేరే చోటికి తీసుకొని పో, నేను నీకు ఉపకారం చేస్తాను అని అడిగింది. అప్పుడు వైవస్వతుడు ఆ చేపను తీసుకొని పోయి ఒక బావిలో విడిచిపెట్టాడు. ఆ చేప పెద్దదయ్యింది. అయ్యా, నాకు ఈ బావి చాలడం లేదు, వేరే చోటికి తీసుకొని పో అని అడిగింది. అలాగే అని వైవస్వతుడు ఆ చేపను మరొక పెద్ద బావిలో విడిచిపెట్టాడు.
కొన్నాళ్లకు ఆ బావి కూడా చాలలేదు. ఆ చేప కోరిక మేరకు వైవస్వతుడు ఆ చేపను ఒక మడుగులో విడిచిపెట్టాడు. ఆ మడుగు సరిపోలేదు. అందుకని వైవస్వతుడు ఆ చేపను సముద్రంలో విడిచిపెట్టాడు. అప్పుడు ఆ చేప వైవస్వతునితో, అయ్యా, ప్రళయం రాబోతుంది. అన్ని సముద్రములు కలిసిపోతాయి. దీనినే మన్వంతర సంధి అంటారు. నువ్వు ఒక ఓడను నిర్మించు. అందులో అన్ని రకాలైన ధాన్యములు, ఓషధులు నింపు. నువ్వు సప్తఋషులతో కలిసి ఆ ఓడనెక్కి నన్ను తలుచుకో. నేను నీకు మేలు చేస్తాను అని చెప్పింది. వైవస్వతుడు అలాగే ఒక ఓడను నిర్మించి దానిని ధాన్యములతో, విత్తనాలతో నింపాడు. సప్త ఋషులతో సముద్రాన్ని చేరాడు. ఆ చేపను మనసులో తలుచుకున్నాడు. ఇంతలో ఆ చేప వచ్చింది. ఆ చేపకు తల మీద పెద్ద కొమ్ము ఉంది. ఆ ఓడ తాటిని తన కొమ్ముకు తగిలించుకొని ఆ ఓడను సముద్రం మధ్యకు తీసుకుని వెళ్ళింది. ఇంతలో సముద్రాలన్నీ ఏకమయ్యాయి. భూమి అంతా జలమయమయ్యింది. ఆ చేప అనేక వేల సంవత్సరములు ఆ ఓడను లాగుతూ ఉంది. ప్రళయం అంతరించింది. ఆ చేప వైవస్వతునితో, సప్తఋషులతో, మహాత్ములారా, ఈ ప్రళయకాలంలో మిమ్మల్ని నేను కాపాడాను. నేనే ఈ సృష్టికి కర్తను, పాలించేవాడను. మత్స్యరూపంలో మిమ్మల్ని కాపాడాను. ఈ వైవస్వతుడు మరలా సృష్టి కొనసాగించగలడు అని చెప్పాడు. తరువాత వైవస్వతుడు గొప్ప తపస్సు చేసి సకల జలాచర జీవకోటిని సృష్టించాడు అని మార్కండేయుడు ధర్మరాజుతో వైవస్వతుని గూర్చి చెప్పాడు. ప్రస్తుతం నడుస్తున్నది వైవస్వత మన్వంతరం. అప్పుడు ధర్మరాజు మార్కండేయునితో, ఓ మహర్షి, నువ్వు చిరంజీవివి. ఎన్నో ప్రళయాలను చూశావు. ఈ చరాచర జీవరాశుల సృష్టి స్థితి లయలను ఎన్నోసార్లు చూశావు. లోకాలు ప్రళయకాలంలో ఎలా ఉంటాయి వివరించమని అడిగాడు. దానికి మార్కండేయుడు, ధర్మజ, నువ్వు అడిగిన ఈ ప్రశ్నకు సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారం అని చెప్పబడుతున్న శ్రీకృష్ణుని అనుమతితో సమాధానం చెప్తున్నాను. సావధానంగా వినమని ఇలా చెప్పసాగాడు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అని యుగములు 4. ఇవి 12,000 దివ్య సంవత్సరములు. ఈ 4 యుగములు కలిసి ఒక మహాయుగము అని పిలువబడతాయి. ఇలాంటి మహాయుగములు 1000 కలిస్తే బ్రహ్మదేవునికి ఒక పగలు అవుతుంది. అలాంటి బ్రహ్మ దివసము ఆఖరున 100 సంవత్సరములు తీవ్రమైన అనావృష్టి ఏర్పడుతుంది. సూర్యుడు తీవ్రంగా తీక్షణంగా ఉంటాడు. దానికి తోడు విపరీతమైన గాలులు వీస్తాయి. అంతలోనే మేఘాలు కమ్ముకుంటాయి. ఉరుములు మెరుపులతో విపరీతంగా వర్షం కురుస్తుంది. నదులు సముద్రాలు నిండుతాయి. అనావృష్టి అంతరించి అతివృష్టి ఏర్పడుతుంది. భూభాగమంతా జలమయమవుతుంది. గాఢాంధకారము భూమండలం అంతా ఆక్రమిస్తుంది. ఇంతలో బ్రహ్మదేవుని ఆజ్ఞ ప్రకారము విపరీతమైన గాలి వీచి ఆ మేఘాలను చెదరగొడుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ ఘోరమైన నీటి మధ్య పద్మం మీద నిద్రిస్తాడు. ఈ విధంగా కల్పాంతమవుతుంది. ఈ రకమైన కల్పములు ఎన్నో గడిచాయి. ఇక ముందు ఎన్నో రానున్నాయి. కల్పాంతం అనగా కల్పం చివర వచ్చే ప్రళయము. కల్పం అనగా బ్రహ్మదేవునికి ఒకరోజు. మన కాలమానంలో 4 యుగాలు 1000 సార్లు గడిస్తే బ్రహ్మకు ఒక పగలు. అప్పుడు ప్రపంచం చైతన్యవంతంగా ఉంటుంది. బ్రహ్మకు సాయంత్రం జలప్రలయం వస్తుంది. గాఢాంధకారం అలుముకుంటుంది. అది బ్రహ్మకు రాత్రి. అప్పుడు జగత్తు చైతన్యరహితంగా ఉంటుంది. ధర్మజ, ఈ కల్పాంతములలో నేను దిక్కుతోచక తిరిగాను. ఒకసారి జలప్రలయంలో నాకు ఒక పెద్ద మర్రి చెట్టు కనపడింది. ఆ మర్రి చెట్టు ఆకు మీద నీలమేఘశ్యాముడైన మహావిష్ణువు చిన్ని బాలుని వలె పడుకుని ఉన్నాడు. ఈ మహాప్రళయంలో ఈ చిన్ని బాలుడు ఎలా ఉన్నాడా అని నాకు ఆశ్చర్యం కలిగింది. నేను ఆ బాలకుని దగ్గరగా వెళ్ళాను. అప్పుడు ఆ బాలుడు నన్ను చూసి నవ్వుతూ, మహానుభావ, నీకు విశ్రాంతి లేక అలసిపోయినట్టు ఉన్నావు. కొంచెంసేపు నా దేహంలోకి ప్రవేశించి విశ్రాంతి తీసుకో అన్నాడు. అలా అంటూ తన నోరు తెరిచాడు. నేను ఆ నోటిలోకి బలవంతంగా నెట్టబడ్డాను. ఆ బాలకుని కడుపులో గంగానది మొదలైన మహానదులు, మేరు పర్వతము మొదలైన మహాపర్వతాలు, సముద్రాలు, నగరాలు, జనపదాలు, ప్రజలు, పశుపక్షాదులు, సువిశాల భూభాగాలు, సూర్యచంద్రులు, నక్షత్ర సముదాయములు, అనంత ఆకాశము, ఇంద్రాది దేవతలు, యక్ష, రాక్షస, కిన్నెర, కింపురుషులు, విద్యాధరులు, సమస్త దేవతా సమూహములు, సమస్త జగములు ఆ చిన్ని బాలుని కడుపులో చూశాను. అక్కడ 100 సంవత్సరములు తిరిగాను. నాకు భయం వేసింది. ఆ బాలుని ప్రార్థించాను. ఆ బాలకుడు వదిలిన గాలికి నేను బయటికి విసిరివేయబడ్డాను. మరలా అదే మర్రి ఆకు మీద పవళించిన బాలకుని చూశాను. మహాత్మా, నా ఉదరములో విశ్రాంతి తీసుకున్నావా అని అడిగాడు. నేను ఆ బాలకుని పాదములకు నమస్కరించి, దేవా, నీ ప్రభావం వలన సమస్త జగములు నీ ఉదరంలో చూశాను. నీ మాయ అర్థం చేసుకోలేను. నువ్వా చిన్న బాలుడివి. నీ ఉదరములో సమస్త జగములు ఉన్నాయి. ఆ జల ప్రళయం ఏమిటి? ఈ మర్రి చెట్టు ఏమిటి? ఆ మర్రి ఆకు మీద నీకు పవళించటం ఏమిటి? దేవా, నువ్వు నా భ్రాంతిని తొలగించు అని ప్రార్థించాడు. అప్పుడు ఆ బాలకుడు అయిన మహావిష్ణువు నాకు ఈ విధంగా తెలియచెప్పాడు. మహాత్మా, జలమును నారములు అంటారు. ఆ జలము నాకు స్థావరము. అందుకే నన్ను నారాయణుడు అంటారు. ఈ లోకములను నేనే సృష్టిస్తాను, నేనే పోషిస్తాను, నేనే నాలో లయం చేసుకుంటాను. బ్రహ్మ, ఇంద్రుడు, ఈశ్వరుడు, ధనాధిపతి, కుబేరుడు, తదితర దేవతలందరూ నా అంశలే. నాకు భూమి పాదము, అగ్ని ముఖము, సూర్యుడు చంద్రుడు నేత్రములు, ఆకాశము నాకు శిరస్సు. ఈ అద్భుతమైన ఆకారంలో నేనుంటాను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు యజ్ఞయాగాదులతో నన్ను ఆరాధిస్తారు. ప్రళయకాలంలో ఈ భూమిని వరాహావతారంలో ఉద్ధరించింది నేనే. ఆ భూమండలాన్ని ఆదిశేషుని రూపంలో ధరిస్తున్నవాడను నేనే. అగ్ని రూపంలో నేను సముద్ర జలాలను తాగుతాను. మరలా వర్ష రూపంలో విడిచిపెడతాను. సృష్టి ఆరంభంలో నేను నా ముఖము నుండి, భుజముల నుండి, తొడల నుండి, పాదముల నుండి నాలుగు వర్ణములను సృష్టిస్తాను. నాలుగు వేదాలు నా ముఖము నుండి ఆవిర్భవిస్తాయి. ప్రళయకాలంలో వీటన్నింటినీ నాలో లయం చేసుకుంటాను. అహంకారమును విడిచి, క్రోధము లేక, అసూయకు లోబడక, కోరికలను జయించిన వారు, ఆత్మజ్ఞానం పొందినవారు, ఎప్పుడూ సత్యమునే పలికేవారు అయిన మహర్షులు నన్ను ఎప్పుడూ ఆరాధిస్తూ ఉంటారు. ఈ జగత్తులో ఉండే నక్షత్రములు, గ్రహములు, గాలి, వర్షము అన్నీ నేనే. సప్త సముద్రములను నా పడకగా అమర్చుకొని నేను పడుకొని ఉంటాను. ఓ మహర్షి, సత్యం పలకడము, తపము, జ్ఞానము, అహింస మొదలగు సాత్విక గుణములు నా స్వరూపములు. అలాగే కోరికలు, కోపము, అసూయ, ద్వేషము, తామసము, అజ్ఞానము అన్నీ నేనే. ఇన్ని మాటలు ఎందుకు? ఈ జగత్తులో కనపడేది అంతా నేనే, కనపడనిది నేనే. ఎప్పుడైతే ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం మీరిపోతుందో, క్రూరాత్ములు రాక్షస ప్రవృత్తి కలవారు విజృంభిస్తారో, దైవ సంపత్తి కలవారు సజ్జనులు ఎప్పుడైతే హీనత పొందుతారో ఆ సమయంలో నేను మంచివారి ఇండ్లలో జన్మించి ధర్మాన్ని నిలుపుతాను. అంతేకాకుండా నేను కృత, త్రేత, ద్వాపర, కలియుగములలో వరుసగా శ్వేత, రక్త, నీల, పసుపు పచ్చని రూపములలో చరిస్తూ ధర్మస్థాపన చేస్తాను. ఈ కాలచక్రాన్ని నేను నిర్విరామంగా నడుపుతాను. లయకాలమందు నేను కాలయముడినై ఆ సృష్టినంతా సంహరిస్తాను. నా స్వరూపాన్ని నీకు వివరించాను. ముల్లోకాలను సృష్టించు ఆ బ్రహ్మదేవుడు కూడా నాలో సగభాగమే. నా పేరు నారాయణుడు. నేను శంఖ, చక్ర, గదాధరుడనై బాలకుని రూపమున ఈ భూమి అంతయు జలమయమైనప్పుడు 1000 మహాయుగముల పాటు యోగ నిద్రలో ఉంటాను. ఈ కల్పాంతం చూసి నువ్వు భయపడతావని నిన్ను నా పట్టులో ఉంచాను. ఇంకా నీ ఇష్టం వచ్చిన చోటికి నువ్వు వెళ్ళవచ్చు. ఇంకా బ్రహ్మదేవుడు మేల్కొని మరలా ఈ లోకాల్ని సృష్టిస్తాడు అని చెప్పి ఆ బాలకుడు మాయమయ్యాడు. ఇది నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ బాలుడే నీకు శ్రీకృష్ణుని రూపమున సఖుడే నీ వద్ద ఉన్నాడు. ఆనాడు చూసిన బాలకృష్ణుడు ఈనాడు మరలా నా మీద దయతో నాకు ప్రత్యక్షమైనట్లుంది. ఈ మహానుభావుని కరుణ వలననే కదా నేను కల్పాంతమున కూడా ఎలాంటి భయం లేకుండా ఉన్నాను. ఈ మహానుభావుని దర్శన భాగ్యం చేతనే నాకు గత స్మృతులు జ్ఞప్తికి వచ్చి నీకు చెప్పగలిగాను అని మార్కండేయుడు కల్పాంతం గురించి ధర్మరాజుకు వివరించాడు.